చేసుకోవడానికి గట్టిగా ప్రయత్నం చేస్తాం. మనందరం ఇప్పుడు మన కొన్ని ఇళ్ల పట్టాలకు సంబంధించి మనకు మంత్రి గారిని బిడ్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా జగ జగనన్న కాలనీలకు సంబంధించి అవి ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. అదే.
పైప్ కల్వర్టు, ప్రతి ఇంటికి కుళాయి స్కీమ్ కింద జలజీవన్ మిషన్ కింద యాభై లక్షల రూపాయలు, దానితో పాటు ఈ గ్రామానికి సంబంధించి విలేజ్ హెల్త్ సెంటర్ కోసం ఇరవై లక్షల ఎనభై వేల రూపాయలతో ఈ గ్రామానికి సంబంధించినటువంటి ఎనభై ఐదు లక్షల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు, ముసునూరు వారిపాలెం గ్రామ పంచాయతీకి సంబంధించి మూడు కోట్ల తొంభై లక్షలు. అంటే ఈ ఒక్కరోజే ఈ రెండు గ్రామాలకు సంబంధించి ఈ సచివాలయ పరిధిలో నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు విలువైనటువంటి పనులకి మనం ప్రారంభోత్సవాలు చేస్తున్నాం. ఒకసారి చెప్పడం జరిగింది. వెంటనే వీలైనంత త్వరగా పనులు ప్రారంభించి వాటిని మీ ద్వారానా లేకపోతే మన కాంట్రాక్టర్ని గుర్తించైనా సరే ఆ పనులన్నీ పూర్తి అయ్యేటువంటి విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. అంటే ఈరోజు ఇది పక్కన థర్మల్ విద్యుత్ కేంద్రాలు ఉన్నటువంటి ప్రాంతం.
అందుకని సచివాలయం ఏమో ముసునూరు వారిపాలెం సచివాలయంలో ఉంటే, ఎక్కడ సచివాలయం ఉంటే అక్కడే రైతు భరోసా కానీ, సచివాలయం కానీ, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ కానీ ఉండాలనేటువంటి నిబంధన ఉన్నా ప్రసాద్ అనేక సందర్భాల్లో నా దృష్టికి తీసుకురావడం, అందరూ గ్రామంలో ఉండేటువంటి స్థానిక నాయకులు అందరూ, సర్పంచ్ గారు, ఎంపీటీసీ, రఘు అందరూ నా దృష్టికి తీసుకొచ్చినటువంటి మీదట ఈరోజు ఒక్క వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ ఈ గ్రామానికి అవసరం అని చెప్పి ఎక్కడా లేనటువంటి విధంగా ఈరోజు ఈ గ్రామంలో ఈ వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పేదవాడికి వైద్యం అందించడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు, జగనన్న సురక్ష గాని, అదేవిధంగా ఈ రోజు ఉన్నటువంటి ఫ్యామిలీ హెల్త్ డాక్టర్ కాన్సెప్ట్ గాని, ఇవన్నీ ఎక్కడా ఎవరికి ఇబ్బంది లేకుండా అనేక రకాలైనటువంటి చర్యలు తీసుకోవడం జరిగింది. ఏప్రిల్ పదకొండు రెండు వేల పంతొమ్మిది నాడు ఎన్నికలు జరిగితే ఎన్నికల్లో అందరికీ ఒక మాట చెప్పా, ఎంతమంది ఈ రోజుకి తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్నారో ఆ రేషన్ కార్డు కలిగినటువంటి ప్రతి కుటుంబానికి నాన్ ఫిషర్ మ్యాన్ ప్యాకేజ్ అందిస్తామని చెప్పి ముత్తుకూరు మండలంలో ఉన్నటువంటి ఇరవై గ్రామ పంచాయతీలకి నాన్ ఫిషర్ మ్యాన్ ప్యాకేజీ మన హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అందజేయడం జరిగిందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నా. అందులో భాగంగా ఈరోజు దాదాపు ఆరు వందల ఇరవై మూడు కుటుంబాలకి గ్రామంలో ఇచ్చాం. ఏదన్నా ఒకటి అలా మిగిలిపోయి ఉన్నా సరే వాటికి కూడా ఇప్పటికే ఉత్తర్వులు ప్రభుత్వం ఇచ్చింది. మిగిలిపోయినటువంటి వాటికి కూడా ఇవ్వమని, వాటికి కూడా నిధులు మంజూరు చేసి ఎవ్వరికి నాన్ ఫిషర్ మ్యాన్ ప్యాకేజీకి సంబంధించి ఎక్కడా ఇబ్బంది లేకుండా ఈ ఒక్క గ్రామంలోనే ఆరు వందల ఇరవై మూడు కుటుంబాలకి ఇచ్చాం. ఈ సచివాలయ పరిధిలో వెయ్యి ముప్పై రెండు కుటుంబాలకి ఈరోజు మనం నాన్ ఫిషర్ మ్యాన్ ప్యాకేజీ అందించడం జరిగింది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. ఇళ్ల స్థలాలు కావాలి అంటే ఉన్నటువంటి ఇళ్ల స్థలాలు పేదవాళ్ళు ఆక్రమించుకున్నారు ప్రభుత్వ భూములు, కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి బలవంతంగా లాక్కుని ఇవ్వడం ఇబ్బంది అని చెప్పి చెప్తే వాళ్ళకి సంబంధించి ఏదైనా పేదవాళ్ళు అనుభవించేటువంటి భూమి జోలికి పోకుండా ప్రభుత్వాన్ని ఖరీదు చేసి ఇవ్వమన్నా ఈ ఒక్క గ్రామానికి రెండు ఎకరాల నలభై తొమ్మిది సెంట్ల భూమి యాభై నాలుగు లక్షల అరవై ఎనిమిది వేల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు కొనుగోలు చేసి ఇళ్ల స్థలాలు పంపిణీ చేసేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. కాబట్టి అందరం గమనించాల్సింది, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదలకు ఎంత మేర లబ్ధి జరిగింది, మూడు వేల రూపాయల పెన్షన్ ఇచ్చినటువంటి వాటి ప్రకారం ఇస్తున్నామా లేదా, వైఎస్ఆర్ చేయూత కింద నాలుగు విడతలు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు డెబ్బై ఐదు వేలు ఇస్తానన్నాడు, మూడు విడతలు ఇప్పటికే ఇచ్చాడు. రేపు ఫిబ్రవరి పదహారో తేదీ జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి నాలుగో విడత మహిళల ఖాతాలో డెబ్బై ఐదు వేల రూపాయలు జమ చేయబోతున్నాడు అని చెప్పి చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఏ రోజైతే ఎన్నికలు జరుగుతాయో ఆ రోజుకి సంఘ బంధాల్లో సభ్యులుగా ఉన్నటువంటి మహిళలందరికీ నేను వాళ్ళ బకాయిలన్నీ నాలుగు విడతలుగా తిరిగి చెల్లించేస్తానని నాలుగు విడతల బకాయిలు ఈ జనవరి నెలలో నొక్కినటువంటి బటన్తో నాలుగు విడతల బకాయిలు ఈరోజు మహిళలకు సంబంధించి ఇచ్చేయడం జరిగింది. కాబట్టి చెప్పినటువంటి ప్రతి మాట ఒకసారి మనం చూస్తే రజకులు, నాయీబ్రాహ్మణులు, టైలర్లు ఉంటే పదివేలు ఇచ్చాడు. అమ్మఒడి కింద బిడ్డకు పంపిస్తే పదిహేను వేల రూపాయలు ఇచ్చాడు. బిడ్డలకు సంబంధించినటువంటి జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన కింద నిధులు ఇచ్చాడు. అదేవిధంగా వాహనం తోలుకునేటువంటి వాళ్ళకి వాహన మిత్ర కింద, టాక్సీ డ్రైవర్లకి వాహన మిత్ర కింద పదివేల రూపాయలు ఇచ్చాడు. అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా నెరవేరాయి. మాట మీ కుటుంబానికి నా హయాంలో మేలు జరిగింది అని భావిస్తేనే నాకు ఓటు వేయండి అని ధైర్యంగా చెప్పగలిగినటువంటి వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఆశీస్సులు నాకు అందించండి అని చెప్పి చెప్పి మమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ రోజు ఈ గ్రామానికి వచ్చినటువంటి సందర్భంగా పెద్ద ఎత్తున స్వాగతించినటువంటి గ్రామ ప్రజలకి, స్థానిక నాయకులకి అందరికీ పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఆడిపూడి అమ్మణమ్మ.
డౌన్ చేయనా? ఏ హర్ష, డౌన్ చేయి, ఫ్లాష్ డౌన్ చేయి హర్ష.
ఓ శ్రావణ్ పెద్దమ్మా చంద్ర. చంద్ర.
రే తొయ్యద్రా, రే తొయ్యద్రా.
కట్టడమే నీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా.